హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి టొమాటో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కేజీ టొమాటోలతో చాలా ఈజీగా పెట్టచ్చండి. అండ్ ఎండలో పెట్టే పని లేదు, టొమాటో ముక్కలు ఉడికించే పని కూడా లేదు. అప్పటికప్పుడు పచ్చి టొమాటోలతోనే ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ నిల్వ పచ్చడి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి పెట్టుకున్నారంటే సంవత్సరం అయినా సరే పాడైపోదు. ముందుగా అయితే ఈ టొమాటో నిల్వ పచ్చడి కోసం ఒక కేజీ టొమాటోలు తీసుకున్నాను. ఒక కేజీ టొమాటోలకి పర్ఫెక్ట్ కొలతలతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే టొమాటోల్ని శుభ్రంగా కడిగేసి ఒక పొడి క్లాత్తో తుడుచుకొని కొంచెం సేపు ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోండి. తడి అన్న మాట అస్సలు ఉండకూడదు టొమాటోలకి. చక్కగా ఆరిన టొమాటోల్ని ఇలా పైన ఉన్న ముచ్చుకల్ని కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా మొత్తం టొమాటోల్ని మరి చిన్న ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయినా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక నూట యాభై గ్రాముల దాకా చింతపండును వేసుకోవాలి. ఒక కేజీ టొమాటోలతో పాటే ఒక నూట యాభై గ్రాములు మనం కొలుచుకొని చింతపండును కూడా తెచ్చుకున్నామంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా కేజీ టొమాటోలకి నూట యాభై గ్రాముల చింతపండును తీసుకోవాలి. ఈ చింతపండులో ఈనెలు, తోకలు లాంటివి ఏమైనా ఉంటే తీసేసి తీసుకోండి. విడివిడిగా రేకల్ని ఒలుచుకొని తర్వాత ఇందులో ఒకటి పావు గ్లాసు నేను రాళ్ల ఉప్పు వేస్తున్నాను. అదే మీరు కళ్ళుప్పు కనుక వైట్గా ఉంటుంది కదా, ఆ ఉప్పు తీసుకున్నట్లయితే ఒకటిన్నర గ్లాస్ వేసుకోండి. ఈ ఉప్పు ఆ కళ్ళుప్పు కంటే కొంచెం ఉప్పగా ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి నేను ఒకటి పావు కప్పు తీసుకున్నాను రాళ్ల ఉప్పు. మీరు కళ్ళుప్పు తీసుకున్నా సాల్ట్ తీసుకున్నా సరే ఒకటిన్నర గ్లాస్ తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఉప్పు కూడా వేసుకొని ఈ ముక్కల్లో చింతపండు ఉప్పు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దాకా పసుపు కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ నానబెట్టుకోండి. మీకు టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు. చింతపండు కొంచెం సాఫ్ట్గా అవ్వాలి ముక్కల్లో నాని, అంతవరకు పక్కన పెట్టేశాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక అర స్పూన్ దాకా మెంతులు, ఒక రెండు స్పూన్లు దాకా జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోండి, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు. ఇలా ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు ఇంచుల దాకా అల్లాన్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అల్లం కూడా మీరు ముందుగానే కడిగేసి తడి ఆరిపోయిన తర్వాత ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు కంటే ఎక్కువగానే వెల్లుల్లి రేకల్ని పొట్టు వలిచి వేసుకున్నాను. మీరు కావాలంటే పొట్టుతో అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని కాస్త కచ్చా పచ్చాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ముందుగా నానబెట్టుకున్న టొమాటోలు ఉన్నాయి కదా, నేనైతే ఒక వన్ అవర్ మాత్రమే నానబెట్టాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు, లేదా ఒక వన్ అవర్ లోపలే ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని పచ్చడిని గ్రైండ్ చేసుకోవచ్చు. ముందుగా అయితే నానబెట్టుకున్న ముక్కల్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఒక పార్ట్ని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. తర్వాత ముందుగా ఏ గ్లాస్తో అయితే ఉప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ కారాన్ని తీసుకొని ముప్పావు వంతు కారాన్ని ఈ మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని కూడా కాస్త వేసుకొని మొత్తాన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, చింతపండు ఇందులో కాస్త ఎక్కువగా వేసుకున్నాను మొదటి పార్ట్లో, అందుకోసం అని చెప్పేసి ఇలా కాస్త మెత్తగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇక రెండో పార్ట్ ఉంది కదా, మిగిలిన టొమాటోలు ఇంకా ఉప్పు చింతపండు ముక్కలు ఇవన్నింటినీ మరలా మిక్సీ జార్లోకి తీసుకోండి. వాటర్ లాంటిది ఏదైనా ఉంటే అది కూడా వేసుకోండి, టొమాటోలో ఊరిన నీళ్లు. తర్వాత మసాలాని ఇంకా కారాన్ని ముందుగా ఒక పావు గ్లాస్ కారాన్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పావు గ్లాస్ కారాన్ని ఇంకొక హాఫ్ గ్లాస్ కారాన్ని వేశాను. మొత్తం ఒకటిన్నర గ్లాస్ కారాన్ని వేసుకొని మొత్తాన్ని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. రెండో పార్ట్ మాత్రం కొంచెం కచ్చా పచ్చాగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న టొమాటో పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని రెండు బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ టొమాటో పచ్చడిని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక అరకప్పు దాకా ఆయిల్ వేశాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర, కొన్ని పప్పులు, మినప్పప్పు వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీకి నేను ఏమేమి వాడాను ఏంటి అన్నీ మొత్తం నేను డిస్క్రిప్షన్ బాక్స్లో క్వాంటిటీస్ ఇస్తాను, ఒక్కసారి ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్ క్వాంటిటీస్తో ఇలా గనక టొమాటో చట్నీ చేశారంటే చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇందులో కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని తర్వాత ఒక వన్ స్పూన్ దాకా ఇంగువ వేస్తున్నాను. ఇంకా ఒక గుప్పెడు ఒలిచిన వెల్లుల్లి రేకలు వేసుకొని పొట్టు ఒలిచినవి వీటిని కూడా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువగా ఫ్రై చేసే అవసరం లేదు. ఇలా ఇవి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఇందులో కాస్త కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపు కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. పోపు వేడిగా ఉన్నప్పుడు పచ్చడి వేసి తిరగమాత పెట్టుకున్నారంటే పచ్చడి త్వరగా పాడైపోయే అవకాశం ఉంది. సో పోపు కాస్త చల్లారిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో పచ్చడి మొత్తాన్ని ఇందులో వేసుకోండి. మీరు కావాలంటే సగం పచ్చడిని లేదా ఒక ముప్పావు వంతు పచ్చడిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పోపు వేయకుండా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పోపు వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రంగు కూడా సేమ్ యాజ్ it ఈస్గా మొదటి రోజు పెట్టినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇక పచ్చడికి నేను మొత్తానికి పోపు వేశాను. పోపు మొత్తం ఇందులో బాగా కలిసి పచ్చడికి బాగా ఆయిల్ పట్టుకునేలా కలుపుకొని ఇక ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజులు కాదు సంవత్సరం అయినా సరే పాడైపోదు. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టొమాటో నిల్వ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.